Hello guys, welcome to Strong Thinks YouTube channel. ఈ రోజు మనం ఈ వీడియోలో మన తెలుగు హీరోలలో ఎవరెవరు ఫైవ్ హండ్రెడ్ క్లబ్ హీరోలలో ఉన్నారో మరియు అలాగే ఏ హీరోకి ఎక్కువ ఐదు వందల కోట్లు కలెక్ట్ చేసిన మూవీసు ఎవరికి ఎక్కువ ఉన్నాయనేది ఈ వీడియోలో చూద్దాం. మరియు అలాగే ఇంకా ఏ హీరోకి ఐదు వందల కోట్లు కలెక్ట్ చేసే కెపాసిటీ ఉందో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. Okay, watch it. మొదట మనం ఈ టాపిక్లో మాట్లాడాల్సిన hero young rebel star Prabhas. ఎందుకంటే ఈ ఫైవ్ హండ్రెడ్ క్రోర్ క్లబ్ ప్రస్తావన తీసుకొచ్చిందే ప్రభాస్. ఎందుకంటే అతడు నటించిన బాహుబలి వన్ మూవీతోటి ఈ ప్రస్తావన స్టార్ట్ కావడం జరిగింది. ఒకసారి ఇప్పుడు మనం ఈ బాహుబలి వన్ మూవీ యొక్క బడ్జెట్ మరియు అలాగే కలెక్షన్ ఎంత వచ్చిందో చూద్దాం. ఈ మూవీ యొక్క budget one eighty crores, but ఇది కలెక్ట్ చేసింది మాత్రం సిక్స్ హండ్రెడ్ క్రోర్ కలెక్ట్ చేసి first five hundred crore club హీరోగా ప్రభాస్ అనేది నిలవడం జరిగింది. సో మొత్తం ప్రభాస్ కెరీర్లో నాలుగు ఫైవ్ హండ్రెడ్ క్రోర్ మూవీస్ అనేటివి ఉండడం జరిగింది. సో ఇప్పుడు రెండో మూవీ వచ్చేసి మళ్ళీ ప్రభాస్ది బాహుబలి టూ మూవీ ఉంది. ఇప్పుడు ఆ మూవీ యొక్క బడ్జెట్ అండ్ కలెక్షన్ ఎంత వచ్చిందో చూద్దాం. ఈ మూవీ యొక్క budget two fifty C R, but ఇది కలెక్ట్ చేసింది మాత్రం ఎయిటీన్ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేసి ప్రభాస్ కెరీర్లో రెండవ మూవీగా నిలవడం జరిగింది. మొత్తం మీద ఈ బాహుబలి టూ మూవీకి ఈ అత్యధిక కలెక్షన్స్ రావడానికి ఒకటి మెయిన్ రీజన్ ఉంది. అది ఏంటిదంటే బాహుబలి వన్లో కట్టప్ప బాహుబలి వన్ పొడవడం వల్ల ఈ మూవీకి ఇంత బజ్ ఏర్పడి సో బాహుబలి టూకి అనేది అత్యధిక కలెక్షన్స్ రావడం జరిగింది. సో ఇప్పుడు మనం ఈ టాపిక్లో మాట్లాడుకోవాల్సిన సినిమా ఏదైనా ఉందంటే అది సలార్ మూవీ. ఈ సలార్ మూవీ అనేది అంతకుముందు కేజీఎఫ్ టూ తీసిన డైరెక్టరు ప్రశాంత్ నీలు తెరకెక్కించిన మూవీ. పైగా ఈ మూవీ ప్రభాస్ యాక్ట్ చేశాడు. బాహుబలి టూ తర్వాత అత్యధిక బజ్ తోటి రిలీజ్ అయింది. సో అందుకే ఈ మూవీ ఈజీగా ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ అనేది కలెక్ట్ చేసి ప్రభాస్ కెరీర్లో మూడవ సినిమాగా నిలవడం జరిగింది. ఒకసారి ఇప్పుడు మనం ఈ సలార్ సీజ్ ఫైర్ మూవీ యొక్క బడ్జెట్ అండ్ కలెక్షన్ ఎంత వచ్చిందో చూద్దాం. ఈ మూవీ యొక్క budget two seventy C R, but ఇది కలెక్ట్ చేసింది మాత్రం దాదాపు సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేసి ప్రభాస్ కెరీర్లో బిగ్గెస్ట్ నిలవడంగా జరిగింది. ఇప్పుడు మనం ప్రభాస్ కెరీర్లో నాలుగవ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ మూవీ కనుక చూసినట్టయితే అది కల్కి మూవీ. ఈ కల్కి మూవీని హాలీవుడ్ లెవెల్లో తీయడం జరిగింది. పైగా ఈ సినిమాలో దీపికా పదుకొణె అనే హిందీ హీరోయిన్ ఉంది. అలాగే అమితాబ్ బచ్చన్ అనే హిందీ యాక్టరు ఉండడం వల్ల ఈ సినిమాకి అత్యధిక కలెక్షన్స్ రావడం జరిగింది. పైగా ఈ సినిమాలో ఉంది మన బాహుబలి ప్రభాస్. సో అందుకే ఈ సినిమాకి కలెక్షన్లు అనేటివి వరదల్లాగా ప్రవహించడం జరిగింది. సో ఒకసారి మనం ఈ మూవీ యొక్క బడ్జెట్ అండ్ కలెక్షన్ ఎంత వచ్చిందో చూద్దాం. ఈ మూవీ యొక్క బడ్జెట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ క్రోర్స్, బట్ ఇది కలెక్ట్ చేసింది మాత్రం ట్వెల్వ్ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేసి ఆ టైంలో బ్లాక్ బాస్టర్ మూవీగా నిలవడం జరిగింది ప్రభాస్ కెరీర్లోనే. సో ఈ విధంగా ప్రభాస్ కెరీర్లో నాలుగు ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ మూవీస్ అనేటివి ఉండడం జరిగింది. సో ఇప్పుడు మనం ఈ సిరీస్లో మాట్లాడుకోవాల్సిన హీరోలు ఒకటి రామ్ చరణ్, రెండు యంగ్ టైగర్ ఎన్టీఆర్. వీళ్ళిద్దరు కూడా త్రిబుల్ ఆర్ మూవీ తోటి ఫైవ్ హండ్రెడ్ క్రోర్ మూవీ క్లబ్లో చేరడం జరిగింది. ఈ మూవీని తీసింది డైరెక్టర్ రాజమౌళి. అప్పటి వరకు టాలీవుడ్కే పరిమితమైన ఈ రామ్ చరణ్, యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఈ త్రిబుల్ ఆర్ మూవీ తోటి ఇండియా వైడ్ అలాగే ఇంటర్నేషనల్ వైడ్ పాపులర్ కావడం జరిగింది. పైగా ఈ త్రిబుల్ ఆర్ మూవీ వల్ల మనకు ఆస్కార్ అవార్డు కూడా రావడం జరిగింది. దీనికి అంతటి కారణం డైరెక్టర్ రాజమౌళి. ఇతడి వల్ల మన సినిమా యొక్క మన తెలుగు సినిమా స్థాయి యొక్క ఇంటర్నేషనల్ లెవెల్ వరకు వెళ్ళడం జరిగింది. దీనికి అంతటి కూడా డైరెక్టర్ రాజమౌళి మాత్రమే కారణం. ఎందుకంటే ఎక్కడ టాలీవుడ్, ఎక్కడ ఇంటర్నేషనల్. ఒక్కసారి మనం ఈ త్రిబుల్ ఆర్ మూవీ యొక్క బడ్జెట్ అండ్ కలెక్షన్ చూద్దాం. ఈ మూవీ యొక్క budget five fifty crores, but ఇది కలెక్ట్ చేసింది మాత్రం almost thirteen hundred crores collect చేసి ఆ టైంలో బ్లాక్ బాస్టర్ మూవీగా నిలవడం జరిగింది. ఈ విధంగా రామ్ చరణ్ మరియు అలాగే ఎన్టీఆర్ ప్రభాస్ తర్వాత ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేసిన ఇద్దరు హీరోలుగా చోటు సంపాదించుకున్నారు. నెక్స్ట్ ఈ వీడియోలో ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేసిన హీరోలలో next icon star Allu Arjun ఉండడం జరిగింది. అతడు నటించిన పుష్ప వన్ మూవీకి హిందీలో చాలా మార్కెట్ ఏర్పడి పుష్ప టూ మూవీకి అత్యధిక కలెక్షన్స్ రావడం జరిగింది. ఎందుకంటే ఈ పుష్ప మూవీలో అల్లు అర్జున్ నటించిన ఏదైతే క్యారెక్టర్ ఉందో అది అచ్చం మన హిందీ బ్యాచ్కి సెట్ అయ్యే క్యారెక్టర్. సో అందుకే ఈ మూవీకి అత్యధికంగా హిందీ ఆడియన్స్ అనేది కనెక్ట్ కావడం జరిగింది. సో ఇంకా ఈ మూవీని తీసింది సుకుమార్. అంటే దీని అర్థం ఏంటంటే అల్లు అర్జున్ రాజమౌళి సహాయం లేకుండా ఒక్కడే ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేసి హిస్టరీ క్రియేట్ చేయడం జరిగింది. ఒకసారి మనం ఈ పుష్ప మూవీ యొక్క బడ్జెట్ అండ్ కలెక్షన్ ఎంత వచ్చిందో చూద్దాం. ఈ మూవీ యొక్క బడ్జెట్ నాలుగు వందల కోట్లు, బట్ ఇది కలెక్ట్ చేసింది మాత్రం ఎయిటీన్ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేసి బ్లాక్ బాస్టర్ మూవీగా నిలవడం జరిగింది. మరియు అదేవిధంగా ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లో కూడా అల్లు అర్జున్ నిలవడం జరిగింది. సో ఈ విధంగా టాలీవుడ్లో నలుగురు మాత్రమే ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేసిన హీరోలు ఉండడం జరిగింది. సో మనకి ఇంకా ఉన్న హీరోలలో ఏ హీరోకి five hundred crores minimum thousand crores collect చేసే కెపాసిటీ ఉందో మీరు కామెంట్లో పెట్టగలరని నేను కోరుకుంటున్నాను. గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.